అన్న అంటే ఓ భరోసా, ఓ బాధ్యత. తండ్రి తర్వాత తండ్రి లాంటివాడు. ఏ ఆపద వచ్చినా అభయమిచ్చే రక్షకుడు. కష్ట సమయంలో అన్న అందించే భరోసా ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనేలా చేస్తుంది. కానీ అలాంటి అన్నయ్యే చెల్లెళ్ల తాలిబొట్లు తెంచితే ఏమనాలి? రాష్ట్రానికి పెద్దన్నగా చెలామణి అయిన నాయకుడే ఆడబిడ్డలకు అన్యాయం చేస్తే ఏమనాలి? గత వైసీపీ ఐదేళ్ల పాలనను తిరిగిస్తే కల్తీ మద్యంతో ఎంతో మంది ఆడబిడ్డలు భర్తలు కోల్పోయారు. వేలాది మంది వితంతులుగా మారారు. ఒక్క జిల్లాలో ఏడు వేల మంది చనిపోయారంటే కల్తీ మద్యం ఎంతమందిని కాటేసిందో, ఎంతమంది తాలిబొట్లు తెంచిందో అర్థం చేసుకోవచ్చు. అసలు ఐదేళ్ల జగన్ పాలనలోకి వెళ్తే ఎంతో మంది ఆడబిడ్డలు రోడ్డున పడ్డారో తెలుసుకుంటే దిమ్మ తిరిగే షాక్లు వెలుగు చూశాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఐదేళ్ల పాటు నాణ్యత లేని మద్యాన్ని సరఫరా చేసిన వైకాపా సర్కారు వేల మంది ప్రాణాలను బలి తీసుకుంది. ఎంతో మంది ఈ మహమ్మారి బారిన పడి మద్యం సంబంధిత రుగ్మతలతో కన్నుమూశారు. డిఆర్డిఏ సెర్బా ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహించిన సర్వేలో ఈ వాస్తవం వెల్లడైంది. మద్యం అలవాటు కారణంగా భర్త మృతి చెంది ఎక్కువ మంది వితంతువులుగా మారినట్లు సర్వేలో తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నాణ్యత లేని మద్యం కారణంగా జిల్లాలో ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది పురుషులు మృత్యువాత పడినట్లు ప్రాథమికంగా గుర్తించారు. దశల వారీగా మద్యం నిషేధిస్తామన్న వైకాపా ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించింది. నాణ్యత లేని మద్యాన్ని సరఫరా చేసి ఎందరో మహిళలను వితంతువులుగా మార్చింది. జిల్లాలో వితంతు పింఛన్దారుల సంఖ్య అధికంగా ఉండడంపై జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ డిఆర్డిఏ, పేదల నిర్మూలన సంస్థ సెర్బా ఆధ్వర్యంలో ఓ సర్వే జరిగింది. మద్యం అలవాటు కారణంగా భర్త మృతి చెంది ఎక్కువ మంది వితంతువులుగా మారినట్లు ఆ సర్వేలో తేలింది. వైకాపా హయాంలో నాణ్యత లేని మద్యం తాగి కాలేయ సంబంధ వ్యాధుల బారిన పడి ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది పురుషులు చనిపోయినట్లు గుర్తించారు. వీరిలో డెబ్బై శాతం మంది ముప్పై ఐదు నుండి నలభై ఐదు ఏళ్ల మధ్య వారే. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కలిపి అరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు మంది వితంతు పింఛన్దారులున్నారు. ఈవోఏలు మండలాల వారీగా శోధించగా ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది మహిళలు తమ భర్త మద్యం తాగడం వల్లే మృతి చెందినట్లు చెప్పారు. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం జగన్ జే బ్రాండ్స్ మద్యాన్ని అందుబాటులోకి తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కల్తీ మద్యం కారణంగా ఎన్నో నేరాలు ఘోరాలు జరిగాయి. సీఎం తన సొంత మనుషులకు చెందిన పదహారు మద్యం కంపెనీలతో కుమ్మక్కైనట్లు గతంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆరోపించిన విషయం తెలిసిందే.
ఇప్పటి వరకు ఇరవై వేల కోట్ల మద్యం డబ్బు జగన్ జేబుల్లోకి వెళ్ళాయి. ఆరోగ్యాలతో ఆడుకున్నారు. ఫలితంగా ఎన్నో ప్రాణాలు గాల్లో కలిశాయి. రాష్ట్రంలో జరిగిన మద్యం తయారీ, సరఫరా, విక్రయాలు అన్నిటికీ కర్త కర్మ క్రియ జగన్ రెడ్డే వ్యవహరించాడని టీడీపీ నేతలు ఆరోపించారు. వైసీపీ నేతలతో నాసిరకం మద్యం తయారు చేయించి దాన్నే అధిక ధరకు అమ్మడని ఇతర కంపెనీలు కూడా ఆరోపణలు చేశాయి. ఫలితంగా ఐదున్నరేళ్లలో ముప్పై ఐదు వేల మంది పేదల ప్రాణాలు కోల్పోయారని విశ్వసనీయ సమాచారం. ముప్పై ఐదు లక్షలకు పైగా మందుబాబులు జగన్ కల్తీ మద్యం దెబ్బతో వివిధ అనారోగ్య సమస్యలతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆసుపత్రుల చుట్టూ తిరగడం గమనార్హం.